Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. సీఎం జగన్ పై విజయం సాధించిన AB Venkateswara Rao, జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయ్యారు. అదేవిధంగా దానికి ముందు ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు AB Venkateswara Rao గారు. అయితే ఆయన తెలుగుదేశం పార్టీకి కొంత అనుకూలంగా వ్యవహరించారు అనేది అసలు ప్రధానమైన కోపం జగన్మోహన్ రెడ్డి గారికి. దానికి తగినట్టుగా ఆయన విదేశాలలో కొన్ని పరికరాలు కొన్నారు అని చెప్పేసి ఆరోపణలు ఎదుర్కొంటూ చివరికి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఆయన్ని సస్పెండ్ చేశారు. సో దాని తర్వాత ఆయన కోర్టును ఆశ్రయించారు. సో కోర్టుకు వెళ్ళిన తర్వాత చివరికి ఆయన విధుల్లోకి తీసుకోండి అని చెప్పేసి కోర్టు చెప్పింది. సో అంతవరకు బాగానే ఉంది కదా, మరి తీసుకోవాలి కదా, తీసుకోకుండా మరలా కొంతకాలం ఆగి అదే కారణంతో మరలా ఆయన పైన కక్షపూరిత చర్యలతో పాల్పడ్డారు అని చెప్పేసి అన్నారు. ఆయన మరలా తిరిగి కోర్టుకు వెళ్ళారు. కోర్టు చాలా గట్టిగా స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చింది. ఏమని అంటే, అసలు ఏ విధంగా చేస్తారు, ఒకే కారణం మీద రెండుసార్లు ఎలా సస్పెండ్ చేస్తారు అని. హైకోర్టుకు వెళితే అదే పరిస్థితి, సుప్రీంకోర్టుకు వెళితే అదే పరిస్థితి, చివరికి సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ క్యాట్ కూడా వెళ్ళారనమాట. క్యాట్కి వెళితే క్యాట్ కూడా అదే చెప్పింది. సో ఎట్టి పరిస్థితుల్లో ఆయనకి పోస్టింగ్ ఇవ్వండి అని చెప్పేసి తాజాగా చెప్పారు. మరి క్యాట్ చెప్పినా, సుప్రీంకోర్టు చెప్పినా, హైకోర్టు చెప్పినా, ఎవరు చెప్పినా కానీ అధికార పార్టీ ఆయనకి పోస్టింగ్ అయితే ఇవ్వట్ల. సో ఇక్కడ కూడా సరే ఎంతవరకు బాగానే ఉంది. ప్రస్తుతం ప్రభుత్వం ఇక్కడ పరిపాలన ఎవరిదండి? ఎలక్షన్ కమిషన్ది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఆపద్ధర్మ ముఖ్యమంత్రి మాత్రమే. సో పరిపాలన అంతా ఎవరి చేతుల్లో ఉంటుంది? Chief secretary. మరి ఆయన ఎవరు? జవహర్ రెడ్డి గారు. సో ఇప్పుడు మరి పోస్టింగ్ ఇవ్వాల్సిన బాధ్యత ఎవరిది? చీఫ్ సెక్రటరీ గారిది. సో ఈ నెల 31వ తేదీ అంటే ఈరోజు ఆయన రిటైర్మెంట్ డే. సో నిన్ననే కోర్టు కూడా స్పష్టంగా చెప్పింది ఆయనకి పోస్టింగ్ ఇవ్వమని అని. మరి అటువంటిది కనీసం ఆయన రిటైర్మెంట్ డేకెల్లా కూడా ఆయనకి పోస్టింగ్ ఇస్తే యూనిఫామ్లో రిటైర్ అవ్వాలి అనేది కదా ఏ ఒక్కరి కోరికైనా. 4.5 సంవత్సరాలుగా ఆయనకి పోస్టింగ్ ఇవ్వకుండా కోర్టు చెప్పినా సరే ముప్ప తెప్పులు పెడుతూ ఆ విధంగా చేస్తూ ఉన్నారు. చివరికి ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆయనకి ఏదైతే ఇష్టం లేదో AB Venkateswara Rao గారికి పోస్టింగ్ ఇవ్వడం అనేది, అదే ఉద్దేశం ఇక్కడ చీఫ్ సెక్రటరీ గారు కూడా వ్యవహరిస్తే చివరికి ఇబ్బందులు పడేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారా, చీఫ్ సెక్రటరీ గారా? సో ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ యొక్క అధికారం లేదు. సో ఇప్పుడు చీఫ్ సెక్రటరీ గారి చేతుల్లో అధికారం ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో పోస్టింగ్ ఇవ్వద్దని అంటే కనుక ఓరల్గా చెబితే అది తర్వాత నేను చెప్పినా చెప్పలేదు అని చెప్పేసి అని కూడా అనొచ్చు. సో ఇప్పుడు చీఫ్ సెక్రటరీ గారు ఏం చేయాలి? ఆయన చెప్పినట్లు చేయాలా? చెప్పినట్లు చేస్తే బుక్ అయిపోయేది ఎవరు? చీఫ్ సెక్రటరీ గారే. మీరు ఏ విధంగా చేస్తారు? కోర్టుని ధిక్కరించినట్లే కదా అని చెప్పేసి కోర్టు ప్రశ్నిస్తుంది. సో అటువంటి తరుణంలో చీఫ్ సెక్రటరీ గారు బుక్ అయిపోయినట్లుగా. సో అప్పుడు ఏం చేయాలి? ఈయన పోస్టింగ్ ఇవ్వాలి. పోస్టింగ్ ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారికి విధేయుడిగా వ్యవహరిస్తే చివరికి అది ఎటువంటి దారి తీస్తుంది? జగన్మోహన్ రెడ్డి గారు పోనేమైనా లిఖితపూర్వకంగా ఒక లెటర్ రూపంలో ఆయన ఇచ్చారనుకోండి, ఇదిగోండి చీఫ్ సెక్రటరీ మీరు చేయండి అని చెప్పేసి, అప్పుడు చీఫ్ సెక్రటరీ గారు ఇదిగోండి మాకు సీఎం గారు ఇచ్చారని చెప్పేసి చెప్పుకోవడానికన్నా అవకాశం ఉండదు. అదేమీ లేకుండా జస్ట్ నోటి మాట ద్వారా చెబితే దాన్ని కనుక ఈయన అనుసరిస్తే చివరికి ఇబ్బందులు పాలయ్యేది ఎవరు అంటే చీఫ్ సెక్రటరీ గారే. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే చీఫ్ సెక్రటరీ గారు రిటైర్ అయిపోయేది ఎప్పుడండి? జూన్ 30వ తేదీ, అంటే నెక్స్ట్ మంతే. సో ఇట్లాంటి ఆఖరి సమయాల్లో ఆయన కెరీర్ అంతా కూడా బాగానే ఉండి ఈ విధంగా మచ్చలు తెచ్చుకుంటే చివరికి దానివల్ల ఇబ్బంది పడేది ఎవరు? మనం గతంలో కూడా చూసాం, అనేక ప్రభుత్వాల్లో చాలామంది ఐఏఎస్ అధికారులు ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఎవరైతే ఐఏఎస్ శ్రీలక్ష్మి, ఆవిడ ఎన్ని ఇబ్బందులు పడ్డారో మనకు తెలియదేం కాదు. మరి ఇక్కడ ఇదే పరిస్థితి ఇప్పుడు జవహర్ రెడ్డి గారికి తలెత్తితే, సో ఇక్కడ ఏదైతే AB వెంకటేశ్వరరావు అనే వ్యక్తికి పోస్టింగ్ ఇవ్వకూడదు అని చెప్పి కోర్టులు చెప్పినా కానీ లెక్క చేయట్లేదు, మా కోర్టులతో కూడా సంబంధం లేదు, మేము ఏదైతే అనుకుంటున్నాం అదే చేయాలి అనే విధానం అనుసరిస్తే చివరికి ప్రజాస్వామ్యం ఏమైపోతూ ఉంటుంది. దీనిని బట్టి అర్థం చేసుకోండి. సో ఇప్పుడు AB వెంకటేశ్వరరావు గారికి ఈరోజు ఆఖరి రోజు కాబట్టి ఖచ్చితంగా పోస్టింగ్ ఇవ్వాల్సిందే. ఒకవేళ ఇవ్వని క్రమంలో ఏ విధంగా ఉండబోతుంది? ఆల్రెడీ AB వెంకటేశ్వరరావు గారు కోర్టులో పిటిషన్ కూడా వేశారు. ఏంటంటే 4.5 సంవత్సరాలుగా ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఆరోపణలు మాత్రమే, వాస్తవ రూపంలో ఏమీ లేవు, దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు కూడా ప్రవేశపెట్టలేకపోయారు, రుజువు చేయలేకపోయారు. కాబట్టి నా విలువైన సమయాన్ని ఈ 4.5 సంవత్సరాల పదవీ కాలాన్ని నేను పోగొట్టుకున్నాను కాబట్టి నాకు 4.5 సంవత్సరాల పదవీ కాలాన్ని పొడిగించాలి అని చెప్పేసి కోర్టులో ఆయన పిటిషన్ వేసుకున్నారు. దానికి తగినట్టు అంతేకాకుండా ఏదైతే ఆయన ఇన్సెంటివ్స్ కావచ్చు, జీత భత్యాలు కావచ్చు, ఇవన్నీ మిస్ అయిపోయారో వాటన్నిటిని కూడా చెల్లించాల్సిందే అని చెప్పేసి వేశారు. సో ముఖ్యంగా ఏంటి అంటే ఆ పదవీ కాలం, డబ్బుదేముంది, డబ్బు కంటే కూడా ఆ పదవీ కాలం చాలా ఇంపార్టెంట్. అధికారం అది కనుక ఆయన రిటైర్మెంట్ డే రోజున ఆయన పదవి ఏదైతే ఆ యూనిఫామ్ ఉందో ఆ యూనిఫామ్ని మిస్ అయిపోయారు అనుకోండి, ఇక జీవితాంతం కూడా బాధే కదా, కుమిలిపోవాల్సిందే కదా. ఇంత కెరీర్ ఉండి ఐపీఎస్ అధికారిగా ఉండి ఆఖరి క్షణాల్లో రిటైర్మెంట్ రోజున ఒంటి మీద యూనిఫామ్ లేదంటే అది ఎంత బాధాకరమైన విషయం ఎవరికైనా సరే అది. సో అట్లా ఉంటుంది పరిస్థితి. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ విషయంలో సక్సెస్ అయ్యారు అనుకోవచ్చు. ఏది AB వెంకటేశ్వరరావు గారిని పోస్టింగ్ ఇవ్వకుండా, సో కోర్టులు చెప్పినా కానీ ఈ విధంగా చేశారు అని అంటే ఇక దీనిని బట్టి ఏమై ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే కోర్టుల పరంగా అయితే AB వెంకటేశ్వరరావు గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన విజయం సాధించారు. అది హైకోర్టులో కావచ్చు, సుప్రీంకోర్టులో కావచ్చు, క్యాట్ దగ్గర కావచ్చు. కానీ ఎంతమంది చెప్పినా పోస్టింగ్ అయితే మేము అనుకున్నది చేస్తాం అనేటట్లుగానే ఇక్కడ వీళ్ళ వ్యవహార శైలి ఉన్నది. సో ఈ రోజు ఆఖరి రోజు కాబట్టి ఖచ్చితంగా ఒకవేళ ఈ రోజు ఆయన కనుక పోస్టింగ్ కనుక ఈగిపోతే అది చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారి మెడకు చుట్టుకునే ప్రమాదం అయితే ఖచ్చితంగా ఉంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో దీని ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి? ఈరోజు సాయంత్రం మరి ఆయనకి ఏమైనా సరే యూనిఫామ్ వేసేసి రిటైర్మెంట్ చేపిస్తారా, లేదు ఆయన ఏదైతే అభ్యర్థనలు పెట్టుకున్నారో దానికి తగినట్టుగా ఆ పదవీ కాలాన్ని పొడిగిస్తారా లేదా తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిపై AB వెంకటేశ్వరరావు విజయం, కానీ ఈ పదవి విరమణ రోజున లేనిపోయిన ఇబ్బందులు, అంటే యూనిఫామ్ లేకుండా రిటైర్ అవబోతున్నారా అనే ఆందోళన అనే దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.